ఆద్య సైకిల్ పోటీలో గెలవకూడదని చారు ఆద్య సైకిల్లో ఉన్న గాలిని తీసేసి ఉంటుంది. దాంతో ఆద్య సైకిల్ టైర్ పంచర్ అయిపోవటంతో అయ్యయ్యో ఇదంతా చారు పనే అయి ఉంటుంది, ఇప్పుడు నేను ఎలా పోటీలో పాల్గొనడం అని ఆద్య బాధపడుతూ ఉంటే, చూడు ఆద్య ఇదిగో నా సైకిల్ తీసుకెళ్ళి నువ్వు పోటీలో పాల్గొను అని బాంబు ఉన్న సైకిల్ని రామలక్ష్మి వేస్తుంటే, అది కాదు రామ నువ్వు పాల్గొనాలి కదా వద్దులే అని ఆద్య అంటుంది. అది కాదు ఆద్య, నాకు ముందే చాలా స్ట్రెయిన్గా ఉంది, నీరసంగా కూడా ఉంది, కాబట్టి పోటీలో పాల్గొనాలనుకోవట్లేదు, నువ్వు సైకిల్ పోటీలో పాల్గొని గెలవాలి అని రామలక్ష్మి చెప్పటంతో అలాగేనని బాంబు ఉన్న సైకిల్ వేసుకొని ఆద్య వెళ్తూ ఉంటుంది. అస్మితకి సంబంధించిన వ్యక్తి ఇదంతా చూసేసి వెంటనే అస్మితకి ఫోన్ కాల్ చేస్తాడు. అయితే రామలక్ష్మి సైకిల్ పట్టుకొని ఆ పోటీల దగ్గరికి వచ్చేస్తుంది. ఒకతను అస్మితకి డాష్ ఇవ్వటంతో అస్మిత చెవిలో ఉన్న బ్లూటూత్ ఇయర్ బడ్ కాస్త కింద పడిపోయి ఉంటుంది. అది రామలక్ష్మికి దొరకటంతో ఎవరిది ఇయర్ బడ్ అని చెవిలో పెట్టుకోగానే అస్మిత ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మేడం మేడం ఆ రామలక్ష్మి సైకిల్ మూటలో బాంబు పెడితే ఆ సైకిల్ని ఆద్య వేసుకొని వస్తుంది మేడం, ఇంకో పది నిమిషాల్లో ఆద్య సైకిల్ మూటలో ఉన్న బాంబు పేలిపోతుంది, రామలక్ష్మికి బదులుగా ఆద్య చనిపోబోతోంది అని చెప్పటంతో చా ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిపోయిందా అని అస్మిత బాధపడుతూ ఉంటుంది. అదెంత వినేసిన రామలక్ష్మి ఇక ఆద్య ఆద్య అంటూ ఆ సైకిల్ని వేసుకొని ఆద్య దగ్గరికి వెళ్ళి ఆద్య ఆగాద్య అని ఆద్య సైకిల్ని దూరంగా విసిరి తోసేస్తుంది. ఈ లోపల బాంబు పేలిపోవటంతో రామలక్ష్మి ఆద్యని కాపాడేసి ఉంటుంది. ఇదంతా కూడా ఆ అస్మిత కుట్ర అని చెప్పటంతో అమ్మయ్య నీకు నాకు ఏమీ కాలేదని ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిపోయింది అని అస్మిత వాసుదేవ్ దగ్గరికి వెళ్ళి చెప్పటంతో వెంటనే వాసుదేవ్ రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. చూడు రామలక్ష్మి, మర్యాదగా తీసుకువెళ్ళిన ఆ తామ్రపత్రాల్ని నాకు తీసుకువచ్చి ఇస్తావా లేదా, నన్ను షూట్ చేసి తీసుకువెళ్ళావు కదా అని వాసుదేవ్ వార్నింగ్ ఇస్తూ ఉంటే, చూడు ఆ తామ్రపత్రాల్ని నీ దగ్గరే పెట్టుకొని పిచ్చి పట్టినట్లు ఏదేదో మాట్లాడుతున్నావేంటి, నేను నీ దగ్గరికి ఎప్పుడొచ్చాను, నిన్నెప్పుడు షూట్ చేశాను, తామ్రపత్రాల్ని ఎప్పుడు తీసుకువెళ్ళాను అని రామలక్ష్మి అంటే, నువ్వు తప్పించుకోవటానికే ఇలా చేస్తున్నావు, నేను తలుచుకుంటే నీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా చంపేస్తాను, నువ్వు నన్ను అసలు షూటే చేయలేదు, తామ్రపత్రాలు నీ దగ్గర లేవని చెప్తున్నావు, వీడియోని పంపిస్తాను, సీసీటీవీ ఫుటేజ్ చూడు అని వాసుదేవ్ చెప్పటంతో అందులో రామలక్ష్మి వేషంలో అస్మిత షూట్ చేయటం మొత్తం కూడా చూసేసి అసలు నేను వెళ్ళనే లేదు, ఎవరు నా వేషంలో వెళ్ళిందని రామ అనుకుంటూ ఉంటుంది. అయ్యో అది నేను కాదు అని రామలక్ష్మి ఎంత చెప్తున్నా కూడా లేదు, మర్యాదగా తామ్రపత్రాల్ని తీసుకొచ్చి ఇస్తావా లేకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ నిన్ను అందరినీ చంపేస్తానని ఫోన్ పెట్టేస్తాడు. రే నిన్ను షూట్ చేసింది రామలక్ష్మి వేషంలో వచ్చి నేను రా, అది మీకెవరికీ తెలియదు కదా అని అస్మిత అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది.
తర్వాత శౌర్య వచ్చి ఇక రామా రామా అని పిలుస్తూ ఉంటే, శౌర్య సార్ నేను ముందే విసుగ్గా ఉన్నాను, ప్లీజ్ నన్ను విసిగించకండి అని రామలక్ష్మి అంటుంది. ఏ రామా ఏమైందో చెప్పు అని శౌర్య అడగటంతో ఆ సీసీటీవీ ఫుటేజ్ వీడియోని రామలక్ష్మి చూపిస్తుంది. అదేంటి రామా, నువ్వు ఎప్పుడు షూటింగ్ నేర్చుకున్నావు, ఆ వాసుదేవ్ని ఇలా షూట్ చేసావు ఏంటని శౌర్య అడుగుతూ ఉంటే, సార్ ఎవరో నా వేషంలో వెళ్ళి ఆ వాసుదేవ్ని షూట్ చేసి తామ్రపత్రాల్ని తీసుకువెళ్ళిపోయారు సార్, అది ఎవరన్నది మనం కనిపెట్టాలి అని రామలక్ష్మి అంటే, అవునా, సరిగ్గా ఫోకస్ చేస్తే వాళ్ళు ఎవరన్నది మనం కనిపెట్టేయచ్చు రామా అని శౌర్య అంటాడు. అవును సార్, వెంటనే కనిపెట్టాలి, లేకపోతే చాలా పెద్ద ప్రమాదం అని రామలక్ష్మి శౌర్య మాట్లాడుకుంటూ ఉంటే అటుగా వెళ్తున్న అస్మిత ఇదంతా వింటూ ఉంటుంది.